నమస్తే, welcome to R Telugu. నేను మీ అజిత్. గత ప్రభుత్వానికి వాళ్ళు చేసిన పొరపాట్లని గుర్తించి ఓయూ నుంచి కావచ్చు, ఉద్యమ సంఘాల నుంచి కావచ్చు, విద్యార్థి నాయకులు, స్టూడెంట్స్ ఇలా ఎంతోమంది కలిసి వాళ్ళు చేసిన పొరపాట్లను గుర్తించి ప్రభుత్వానికి గద్దె దింపారు. ఇప్పుడు కొత్తగా congress ప్రభుత్వం అయితే ఏర్పడ్డది. ఏర్పడి 6 నెలలు గడిచింది. ఈ 6 నెలల్లో congress పరిస్థితి ఎలా ఉంది, revanth reddy గారి పాలన ఎలా ఉంది అనే దాని గురించి మనతో మాట్లాడడానికి శ్రీనివాస్ అన్న మనతో ఉన్నారు. అన్నతో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. అన్న నమస్తే.
నమస్కారం అన్న.
అన్న చెప్పండి అన్న, ఇప్పుడు గత ప్రభుత్వాన్ని అయితే మీరు మీ తరహాలో వాళ్ళకి చెప్పారు, వినకపోయేసరికి వాళ్ళకు ఒక రకమైన ఓటింగ్తో సమాధానం చెప్పారు. ఇప్పుడు congress ప్రభుత్వం వచ్చి 6 నెలలు అవుతుంది. ఈ 6 నెలల్లో మీకు ఎట్లా అనిపిస్తుంది ఈ పరిపాలన?
నా దాదాపుగా 1200 మంది విద్యార్థుల బలిదానం తర్వాత ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని మా బతుకులు బాగుపడతాయి, మా నిధులు మాకు వస్తాయి, మా ఉద్యోగాలు మాకు వస్తాయి అని ఏర్పరచుకున్న తర్వాత కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం, ఆనాడు ఏర్పడినటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ గారి ఆధ్వర్యంలో గత 10 సంవత్సరాలుగా ఈ తెలంగాణ ప్రభుత్వం చాలా వరకు నష్టపోయింది. నష్టపోయినప్పుడు కూడా చాలా విషయాలలో అప్పుడు విద్యార్థి నాయకులుగా మేము చాలా ఉద్యమాలు చేసినాం. అప్పుడు ఉన్నటువంటి యూనివర్సిటీలు అన్నీ కూడా నిర్వీర్యమవుతున్నాయి. ఏదైతే ఉస్మానియా యూనివర్సిటీ, ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ అని కేయూని కేంబ్రిడ్జ్ చేస్తా అని చెప్పినటువంటి నాయకుడు ఆ రోజు ఈ ఉస్మానియా యూనివర్సిటీ కానీ ఇటువంటి స్టేట్ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని యూనివర్సిటీలను విద్యా వ్యవస్థను నిర్వీర్యం చేసిన పరిస్థితి ఈ రాష్ట్రంలో కనబడుతూ ఉంది. ఇవన్నీ ఇటువంటి పాలకుల ఆధ్వర్యంలో గత 10 సంవత్సరాలుగా ఈ రాష్ట్రం నష్టపోయిందని చెప్పి ప్రజలను, విద్యార్థులను, మేధావులందరినీ మేల్కొలిపి మనము మన రాష్ట్రం మన బతుకు బాగుపడాలంటే ఖచ్చితంగా ఈ ప్రభుత్వాన్ని పడగొట్టాలని ఎన్నో ఉద్యమాల తర్వాత కొత్త ప్రభుత్వం ఏర్పడితే మన బతుకులు బాగుపడతాయని ఆలోచన చేసి ఈరోజు congress ప్రభుత్వానికి ప్రజలు పట్టం కట్టడం జరిగింది. ఆ ప్రభుత్వంలో మిగులు బడ్జెట్తో ఏర్పడినటువంటి రాష్ట్రంలో అప్పుడు ఉన్నటువంటి నిధులను వివిధ శాఖలలో ఏ విధంగా ఉపయోగించుకోవాలని సరైన నిర్ణయాలు తీసుకోక ఇప్పుడు ఉన్నటువంటి అన్ని శాఖలు కూడా నిర్వీర్యమైంది. ఈ congress ప్రభుత్వం మారితే బతుకులు బాగుపడతాయి, మా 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 పిల్లలందరికీ కూడా చదువులు చదువుకోవచ్చు, ఉన్నతమైన చదువులు చదువుకోవచ్చు, ఉద్యోగాలు వస్తాయి, మా బతుకులు బాగుపడతాయి అన్నలకు అటువంటి పరిస్థితులు ఏం కనబడట్లేదు. గత పాలకుల కంటే కూడా అధ్వానంగా జరుగుతుందేమో అన్న పరిస్థితి రాష్ట్రంలో కనబడతా ఉంది. మీరు ఒకటి ఆలోచించాలి అన్న, విద్యా వ్యవస్థలో ప్రభుత్వం ఏర్పడి 6 నెలలైన తర్వాత విద్యా వ్యవస్థలో ఎన్నో లోపాలు ఈ 10 సంవత్సరాల గత పాలకుల పాలనలో కనబడింది.
మీరు ఏం చెప్పదలుచుకోరు అసలు?
ఇప్పటి వరకు 6 నెలలు ఏర్పడిన తర్వాత ఇంతవరకు విద్యాశాఖ మంత్రిని నియమించలేదు. విద్యా వ్యవస్థలో ఉన్నటువంటి అన్ని శాఖలలో ఎందుకు రివ్యూ మీటింగ్ చేయలేదు? గురుకులు ఇప్పుడు KG to PG విద్య అన్నారు. గురుకుల పాఠశాలలో ఎన్నో విధంగా విద్యార్థులకు సరైన వసతులు లేవు. అక్కడ నుండి భోజన వ్యవస్థ కానీ, పిల్లలకు కావాల్సినటువంటి యూనిఫామ్ విషయంలో కానీ, వాళ్ళకి కావాల్సినటువంటి ఏవైతే సామాగ్రిలు ఉన్నాయో అటువంటి విషయాల్లో చాలా వరకు లోపాలు ఉన్నాయి. అటువంటిని ఎందుకు గుర్తు చేసి ఈరోజు వాటిని సక్రమంగా వాళ్ళందరికీ ఇచ్చే పరిస్థితి చేయట్లేదు. అదేవిధంగా ప్రతి గురుకుల పాఠశాల కూడా ఇప్పుడు ఈరోజు అద్దె భవనాలలో జరుగుతూ ఉన్నది. అద్దె భవనాలు తీసుకొని వాళ్ళు నడుపుతున్నారు. ఎందుకు వాటికి సొంత భవనాలను సమకూర్చే ప్రయత్నం ఈ ప్రభుత్వం చేయట్లేదు. అదేవిధంగా ఉన్నత విద్యా వ్యవస్థలో చాలా వరకు మీరు గమనించండి, మెడికల్ వ్యవస్థ కానీ ఇంజనీరింగ్ వ్యవస్థ కానీ చాలామంది విద్యార్థులు పేద బడుగు బలహీన వర్గాల నుంచి వచ్చిన విద్యార్థులు ఈ రాష్ట్రంలో ఇంజనీరింగ్ విద్య చదవాలంటే లక్షల రూపాయలు వెచ్చించాల్సిన అవసరం కనబడతా ఉంది. ఒక ఇంజనీరింగ్ కాలేజీలో పలానా సిఎస్సి కంప్యూటర్ సైన్స్ సీట్ తీసుకోవాలంటే మినిమం 10 లక్షల నుంచి మొదలు పెడితే 20 లక్షల వరకు డొనేషన్లు అడుగుతున్నారు. పేదలు ఏ విధంగా కట్టి ఆ రోజు ఇంజనీరింగ్ విద్య చదువుకునే పరిస్థితి రాష్ట్రంలో ఉంది. దానికి ఎందుకు ఈ ప్రభుత్వం వెసులుబాటు చేయట్లేదు? గత కేంద్ర ప్రభుత్వం ఈ రాష్ట్రానికి ఎన్నో మెడికల్ కాలేజ్ శాంక్షన్ చేసింది కదా, అప్పుడున్నటువంటి కేంద్ర ప్రభుత్వాన్ని కళ్ళు మూర్చే విధంగా ఈ ప్రభుత్వం ఏదైతే గత 10 సంవత్సరాలు పాలించిన పాలకులు ఏదో గోడాం డేరాలు వేసినట్టు వేసి మెడికల్ కాలేజీని రన్ చేస్తున్నారు కదా, అటువంటి కాలేజీల యొక్క పూర్వవైభవం తీసుకున్నట్టు వాటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎందుకు డెవలప్ చేయట్లేదు, అందులో ఉన్నటువంటి మౌలిక సదుపాయాల విద్యార్థులకు ఎందుకు కల్పించట్లేదని ఈ ప్రభుత్వాన్ని అడుగుతున్నాను.
ఇప్పుడు జనరల్గా revanth reddy గారు గతంలో ప్రభుత్వం ఏర్పడక ముందు చెప్పిన సందర్భాలు చూసినాం కదన్న, వందల సార్లు చెప్పిండు. ఏం చెప్పిండు? నిరుద్యోగులను దృష్టిలో పెట్టుకొని నేను రాగానే ఇమీడియట్లీ నేను జాబ్ క్యాలెండర్ అనేది రిలీజ్ చేస్తా, 2 లక్షల వరకు నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశం కల్పిస్తాను, రుణమాఫీ గురించి కావచ్చు, రైతు బంధువు గురించి కావచ్చు, ఆసరా పింఛన్ల గురించి కావచ్చు, రాగానే ఇమీడియట్లీ అన్నిటి మీద సంతకాలు పెడతా అని చెప్పుకున్న సందర్భాలు ఉన్నాయి. వాటి గురించి ఏం చెప్తారు మీరు?
మీరు ఒకటి ఆలోచించాలన్నా, తన యొక్క నాయకత్వాన్ని బలోపేతం చేసుకోవడానికో revanth reddy అంటే ఒక హైప్ క్రియేట్ చేసుకోవడం కోసం ఇటువంటి ఉచిత హామీలన్నీ ఇవ్వడం జరిగింది.
ఓకే,
రైతులందరూ మీరు చూడాలన్నారు, రైతుల రుణమాఫీ చేస్తా అన్నాడు, ఇంతవరకు చేయలే. అన్ని దేవుళ్ళ మీద ఒట్టేస్తేవి, అన్ని ఎక్కడ పోతే అక్కడ ఎలక్షన్లో ఒట్టేసి నేను పక్కా రుణమాఫీ చేస్తా అంటే ఇప్పటి వరకు ఊసేలేదు.
ఇప్పుడు యాదగిరి గుట్ట మీద అన్నాడు.
అదేవిధంగా ఇంకొకటన్నా, చాలామంది విద్యార్థులు తమ డిగ్రీ లెవెల్లో డిగ్రీ చేసిన తర్వాత, పీజీ లెవెల్లో పీజీ కంప్లీట్ అయిన తర్వాత ఉద్యోగాలకు పోవడానికి ఏమో, తర్వాత డిగ్రీ చేసిన వాళ్ళు ఉన్నత విద్యను అభ్యసించడానికి పోతున్నప్పుడు ఆ కాలేజీలో ఉన్నటువంటి యాజమాన్యాలు మీ ఫీ రియంబర్స్మెంట్ మాకు రాలేదు ప్రభుత్వం నుంచి, మేము మీ సర్టిఫికెట్ లేదని చెప్పి విద్యార్థులను ఎంతో క్షోభానికి గురి చేస్తున్నారన్న. చాలామంది విద్యార్థులు ఏం చేయాలో అర్థం కాక ఊర్లలో ఊరికే నిలిచిపోయిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారన్న. వాళ్ళు ఉద్యోగం చేసుకోవాలంటే సర్టిఫికేట్ లేని ఉద్యోగం యాక్సెప్ట్ చేయరు, ఉన్నత విద్యకు అభ్యసించాలంటే సర్టిఫికేట్ లేని ఎక్కడ కూడా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ కూడా వాళ్ళని యాక్సెప్ట్ చేయట్లేదు.
అవును అవును.
వాళ్ళ పరిస్థితి ఏంది? ఎందుకు విద్యార్థులకు ఫీ రియంబర్స్మెంట్ ఈ ప్రభుత్వం ఎందుకు రిలీజ్ చేయలేదు? ఎంతమంది విద్యార్థులు ఈరోజు ఉన్నత విద్యకు కానీ అదేవిధంగా జాబులకు కానీ ఎంతమంది దూరం అవుతున్నారు? అటువంటి విషయాలపైన ఎందుకు ఆలోచన చేయట్లని నేను అడుగుతా ఉన్నా.
అంటే ఇప్పుడు revanth reddy గారు రావడమే కేసీఆర్ గతంలో చేసిన పథకాల విషయంలో కావచ్చు, ఇంకేమైనా సరే వాటికి ఆపోజిట్లో ఆయన చేసినది నేను కూడా కంటిన్యూ చేస్తే నాకు ఆయనకు తేడా ఏముంది, నాకంటూ ప్రత్యేక ఒక గుర్తింపు ఉండాలి, ఇది congress ప్రభుత్వంలో సీఎం revanth reddy మాత్రమే చేసిండనే గుర్తింపు ఉండాలంటే ఆయన చేసిన అన్నిటిని తీసేయాలి. చిహ్నం విషయం కావచ్చు, రాష్ట్ర గీతం విషయం కావచ్చు, టీఎస్ నుంచి టీజీ వరకు కావచ్చు, వీటన్నిటి మీద ఖచ్చితంగా కొన్ని కోట్ల బడ్జెట్ అయితే వెచ్చించాల్సిన అవసరం ఉంటుంది రాష్ట్ర ప్రభుత్వం. ఆల్రెడీ ఖజానా ఫుల్ ఉంది అనుకున్నా ఖాళీ కుండలే ఉన్నాయి అన్న సందర్భంలో ఇవన్నీ పెట్టడం వల్ల ఎవరికి నష్టం వచ్చే అవకాశం ఉందంటారు?
revanth reddy గారు గత పాలనలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చాలా విషయాలపైన మాట్లాడడం జరిగింది. ప్రజల వైపు ఉన్నటువంటి వ్యక్తి ఈరోజు గత పాలకులను కక్షపూరితంగా వాళ్ళని ఏదో ఒకటి చేయాలి, వాళ్ళ యొక్క మార్కు కనబడద్దు అనేది మాత్రం మూర్ఖత్వం. ఇప్పుడున్న ప్రజలు నిన్ను ఎన్నుకోవడానికి కారణం ఏంది? కొత్త ప్రభుత్వం, కొత్త నాయకుడు వస్తే మా బతుకులు బాగుపడదని ఆలోచించినప్పుడు నువ్వు కొత్త స్కీములు తీసుకురా, ఉన్నతమైన నిర్ణయాలు తీసుకొని అన్ని శాఖలను ఒక ఉన్నతమైన స్థాయిలో నిలబెట్టు. అటువంటి ఉన్నత ఏదైతే కొత్త తీసుకున్న నిర్ణయానికి ఒక కొత్త లోగో క్రియేట్ చేయి. ఉన్న లోగో నేను పక్క పెడతా, ఉన్న లోగోని చేంజ్ చేస్తా, ఉన్న గీతాన్ని నేను రాగం చేంజ్ చేస్తా, ఇవన్నీ నువ్వు ఏదో చేయాలనుకోపోయి పాత పాలకుల పైన కక్షపూరితంగా నడవడం తప్ప ఉన్న ప్రజలకు ఎటువంటి అవకాశాలు కానీ ఎటువంటి ఉన్నత స్థాయిలో చేసే విషయాలు అయితే ఏం కనబడలేదన్న.
ఇప్పుడు
కేవలం తనమైన కక్షతోటి కేసీఆర్ కానీ కేసీఆర్ కుటుంబమైన కక్షతోటి ఈ సాధింపు చేస్తున్న విషయం కనబడతా ఉంది. అది కాదు కదా, నీ మార్క్ అనేది చూపెట్టాలంటే ఒక విద్యా వ్యవస్థను ఉన్నతమైన స్థితిలో తీసుకురా. నీ మార్క్ కావాలంటే వైద్య వ్యవస్థలో ఉన్నటువంటి పలు సౌకర్యాలు కల్పించి ఆ వ్యవస్థను ఉన్నత స్థాయిలో నిలుచుకురా. ఈ రాష్ట్రాన్ని ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల కంటే ప్రథమ స్థానంలో ఉంచడానికి నీ మార్కు చూపెట్టు. ఈ వ్యవస్థలో నువ్వు నీ మార్కు చూపెట్టే ప్రయత్నం చేయాలి. కానీ అప్పుడున్నటువంటి పాలకులు చేసిన ఎగ్జిస్టింగ్ సిస్టాన్ని కదిలించి అనవసరంగా కోట్లు కోట్లు వెంచించి ప్రజల ధనాన్ని నాశనం చేసే విధంగా నిర్ణయాలు ఏం తీసుకోవద్దని మేము వారికి సలహా ఇస్తున్నాం అన్న.
ఇప్పుడు ఎందుకంటే టీఆర్ఎస్ని మొత్తం భూస్థాపితం చేస్తా, కనుమరుగు చేస్తా, నాకు ప్రకృతే సమాధానం చెప్తుంది అని అనుకున్నట్టుగానే బీఆర్ఎస్కు కూడా ఎంపీ ఎలక్షన్లో ఒక్క సీటు కూడా రాకుండా ఉంది. ఇప్పుడు దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇకనైనా మీకు మేలు చేస్తాడు అన్నట్టుగా ఏమైనా అనిపిస్తుందా? లేకపోతే నేను కక్ష తీర్చుకున్నా అనే విధంగా ఆ దోవలో ఆ ధోరణిలోనే ఆయన ఆలోచన ఉండే అవకాశం కనబడుతుందా?
కక్ష తీసుకొని పోవాలనే ధోరణులు ఉంటే revanth reddy కూడా మట్టి కనిపిస్తారు ఈ ప్రజలు. ఎందుకంటే ఈ రోజుల్లో ఈ ఇంత పెద్ద ప్రజాస్వామ్యంలో ప్రజలు చాలా మేధావులు, చాలా మేలుకతోటి ఉన్నారు. అంత ఈజీగా నాయకుల బురుడి మాటలకు పడిపోయే ప్రజలు కాదు. మీరు గత 10 సంవత్సరాల నుంచి చూడండి, ప్రజలు ఏ విధంగా వాళ్ళ యొక్క నిర్ణయాన్ని, ప్రజానాయకుల్ని ఏ విధంగా ఎన్నుకుంటారో మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి అన్న. హుజురాబాద్ అయితేనేంది, తర్వాత ఇప్పుడు మొన్న వచ్చిన పార్లమెంట్ ఎలక్షన్ అయితేంది, మొన్న వచ్చిన అసెంబ్లీ ఎలక్షన్ అయింది, ఎవరికి కూడా ఎటువంటి ఎగ్జిస్టింగ్ పోల్స్ కూడా అందనటువంటి నిర్ణయాన్ని ఈరోజు ప్రజలు ఇస్తున్నారు. అదే కేసీఆర్ చేసినటువంటి అరాచక పాలనను బొందబెట్టిన పరిస్థితి ఈ తెలంగాణ రాష్ట్రంలో కనబడుతుంది. నువ్వు అదే నాయకునిగా నువ్వు కూడా అదే విధంగా చేసినట్టయితే నిన్ను కూడా ఖచ్చితంగా బొందబెట్టే పరిస్థితి ఈ తెలంగాణ రాష్ట్రంలో కనబడుతూ ఉన్నది. మీరు ఆలోచన చేయాలి, revanth reddy గారు ఈ ప్రజలు మిమ్మల్ని ఏ విధంగా నమ్ముకొని మీకు ఓట్లేసి గెలిపించి ఈ ప్రభుత్వ పట్టాలు మీ చేతిలో పెట్టాయి. ఈ ప్రభుత్వాన్ని మీ చేతిలో పెట్టినప్పుడు ఈ ప్రభుత్వానికి ఎంత సమగ్రతవదంగా అన్ని శాఖలు డెవలప్ అయ్యే విధంగా మీ నిర్ణయాలు ఖచ్చితంగా ఉండాలి. మీ సమస్య నిర్ణయాలు ప్రతి శాఖను ఉన్నత స్థాయిలో ఉంచే విధంగా చేయాలి తప్ప ఇంతకుముందు చేసినటువంటి పాలకులపైన కక్ష తీసుకునే విధంగా ఉంటే మాత్రం ఏనాటికి కూడా ఈ ప్రభుత్వం ముందుకు నడవదు.
ఇప్పుడు ఉచిత పథకాలను పెట్టి ప్రజలని మభ్యపరచొద్దు అని మీరు అన్నారు కదన్న, ప్రజలకు అంత అంటే ఆ ఆలోచన ధోరణి లేదంటారా? ఈ ఉచిత పథకాల వల్ల మాకే నష్టం అని ఆలోచించేంత లేదంటారా అప్పుడు ఓటేసే ముందు?
ప్రజలకు ఆలోచన ఉందన్న, కాకపోతే నాయకుడు ఈ ఆలోచనతోటి మమ్మల్ని ఏదో స్థాయికి తీసుకుపోతాడేమో అనే ప్రలోభాలలో చూడండి, మీరు అబ్జర్వ్ చేయండి.
ఓకే ఓకే
ప్రజలు ఏ రోజు కూడా ఆలోచన లేకుండా ఏ నిర్ణయం తీసుకోరు. మరి అటువంటి అంటే హుజూరాబాద్లో ఆ రోజు దళిత మందిని తీసుకొచ్చి 10 లక్షలు 10 లక్షలు మీకు ఇస్తా అని చెప్పి అన్నాడు కన్నా, అంత పెద్ద స్కీమ్ తీసుకొచ్చినప్పుడు ప్రజలందరూ మరి ఎందుకు వాళ్ళకి పట్టం కట్టలే?
ఓకే
మీరు అర్థం చేసుకోవాలి. కేవలం వాళ్ళు చేసే ప్రలోభాలకి ప్రజలు వంగుతారు అనుకుంటే హుజూరాబాద్ ఎలక్షన్లు, ఉప ఎలక్షన్లు అందరికీ తెలిసిందే కదా. అంత దళిత మంది ఇస్తా అని చెప్పి అంత స్కీమ్ పెట్టి వాళ్ళని ఏదో మోటివేట్ చేయాలనుకుంటే ప్రజలు ఉత్తేజవంతులు, ప్రజలు కూడా ఆలోచింపజేసే మౌలిక వసతులు కలిగి ఉన్నారు. వాళ్ళంతా ఏదో ఎవడో చెప్పిన మాటలు విని వాళ్ళకు వీళ్ళకు ఓట్లేసే పరిస్థితి లేదు. మీరు ఆ వినూత్నంగా గెలుపు చూశారు ఎవరికి వచ్చిందో ఆనాడు ప్రభుత్వాన్ని పట్టం కట్టలేగా అన్ని స్కీములు ఇచ్చిన అవతల వ్యక్తి నమ్మకం మాకు ఏదో ఒకటి చేయగలుగుతున్న నాయకుడు అనే ఒక సమిష్టిగా నిర్ణయం ఉన్నటువంటి ఒక నాయకుడిని, మాకు ఖచ్చితంగా డెవలప్మెంట్ చేస్తున్న నాయకుని మాత్రమే ఈ ప్రజలు ఎన్నుకుంటున్నారు.
అవును. ఇప్పుడు గతంలో మీరు చూసిన సందర్భం కూడా ఉండొచ్చు, ఏంటంటే 4 నెలలు నేను కడుపు కట్టేసుకుంటే ఈ రాష్ట్రానికి ఉన్న అప్పు తీర్చేసి నేను ఏం చేయాలో అది చేసి చూపిస్తా అన్నాడు. మీరేం చెప్తారు దాని గురించి?
అంటే మీరు అర్థం చేసుకోవాలన్న, 10 సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మా కడుపు నిండలే, ఇప్పుడు ప్రభుత్వం వస్తే మా కడుపు నిండుతుంది, మేము కూడా సంచులలో నింపుకొని పోతామని ఎవరు రేవంత్ రెడ్డి స్వయాన ఇండైరెక్ట్గా చెప్పేసిండు.
ఓకే. అంటే ఇండైరెక్ట్గా.
మా కడుపు కట్టుకుంటామంటే ఏంది, మేము దోచుకునే సొమ్ము, మేము చేసే స్కాములను ఇవన్నిటిని కూడా మేము పక్క పెట్టుకుంటే ప్రభుత్వం మా ఈ ప్రజలకు అన్నీ ఇవ్వచ్చు అనేది ఎంత దుర్మార్గమైనటువంటి మాట అంటే, ఒక నాయకునిగా, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా నువ్వు ఎంత దిగజారి మాటలు మాట్లాడినావో ఒకసారి నువ్వు నీ యొక్క ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిందిగా నేను రేవంత్ రెడ్డి గారిని కోరుతున్నా.
ఓకే.
ఇదే ఉస్మానియా సాక్షిగా విద్యార్థులు చేసినటువంటి ఉద్యమంలో నువ్వు పాల్గొని ఈ ఉద్యమాన్ని నీ వంతు కూడా తెలుసుకొని నువ్వు ఒక విద్యార్థి నాయకుని పొజిషన్ నుంచి వచ్చి ఈరోజు ఒక ముఖ్యమంత్రి ఈ రాష్ట్రాన్ని వెళ్తున్నప్పుడు నీకు అన్ని సమస్యలు తెలిసి ఉండాలి. క్షేత్రస్థాయిలో జరిగేటువంటి విషయాలపైన కూడా మీకు అవగాహన ఉండాలి. మీరు ఎందుకు అటువంటి సమిష్టి నిర్ణయాలు తీసుకోకుండా అడ్డమైన నిర్ణయాలు తీసుకొని ఈ రాష్ట్ర ప్రజల యొక్క సంపదను నాశనం చేసే విధంగా నిర్ణయాలు ఎందుకు తీసుకుంటున్నానని నేను ప్రశ్నిస్తున్నా.
ఇప్పుడు ఫ్రీ బస్సు దాని గురించి అది ఇంకా కంటిన్యూ అవుతుంది, ఆటో డ్రైవర్లు కూడా రోడ్డు మీద పడ్డారు అనేది కూడా మనం చూసినామన్న, అది ఇంకా కంటిన్యూ అవుతుంది. అంటే దాని గురించి అంటే ఇప్పుడు అది మళ్ళీ ప్రజల మీదనే పడుతుంది ఆ ఒత్తిడి, ఆ భారము, అది తీసేస్తే బాగుంటుంది అని అనిపిస్తుందా? మీ ఆలోచన ప్రకారం ఎట్లుంది?
అన్నప్పుడు ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల్లో ప్రజలు కూడా ఆ మహిళలకు సంబంధించిన సంక్షేమ విషయంలో కొంతవరకు ప్రభుత్వానికి పట్టం కట్టినని అనుకోవచ్చు వాళ్ళు చెప్పిన మాటల్లోనే. సరే, నువ్వు మహిళలకు సంక్షేమం తీసుకొచ్చే విషయంలో నువ్వు చేసినావు కదా, దీనిపైన ఎన్ని కోట్లు పెంచాల్సి వస్తుంది, ఆ కోట్లను ఏ విధంగా మౌలిక సదుపాయాల నిధులను ఏ విధంగా సమకూర్చాలి, అదొకటి. అదేవిధంగా ఈ ప్రభుత్వ బస్సులలో, ఆర్టీసీలలో మహిళలకు ఉచితం అన్న తర్వాత చాలామంది ఆటో డ్రైవర్ల వ్యవస్థ కానీ ఇంకో ఇంకో వ్యవస్థ కానీ చాలామంది కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం ఉంది. అటువంటి వాళ్ళకు ఒక పునర్వ్యవస్థ విషయంలో కానీ, అంటే వాళ్ళకి ఏదైనా ఇంకొక సదుపాయం కల్పించే విధంగా, వాళ్ళకు కూడా ఏదైనా వెసులుబాటు కల్పించే విధంగా, వాళ్ళకి ఇంకొక ఉద్యోగ రూపకల్పన చేసే విధంగా ఏమైనా సమిష్టి నిర్ణయాలు తీసుకుంటే 100% బాగుంటుండే అన్న. ఎందుకంటే మహిళల సంక్షేమానికి ప్రభుత్వం తీసుకొచ్చిన నిర్ణయాలు కొంతవరకు బాగానే ఉండొచ్చేమో, కానీ దానికి వెనుక నుండి బ్యాక్గ్రౌండ్గా నడిచే ఏదైతే వాళ్ళకు వెచ్చించాల్సినటువంటి సంపద కానీ వీటికి సంబంధించిన నిధులు సమకూర్చే విషయంలో కూడా revanth reddy వినూత్నంగా ఆలోచించి ఆ విషయాన్ని సమర్థవంతంగా చేస్తే బాగుంటుందని మా ఆలోచన.
ఇప్పుడు గ్రూప్ ఎగ్జామ్స్కి అటెండ్ అవుతున్న స్టూడెంట్స్ చాలామంది కొన్ని ఏళ్ళ నుంచి ఎదురు చూస్తారు, జాబ్లు వస్తే మా పరిస్థితులు బాగుపడతాయి, కుటుంబం బాగుపడతాయి అని ఎంతోమంది బాధపడ్డ సందర్భాలు అందరూ తెలుసు. ఇప్పుడు గ్రూప్ ఎగ్జామ్స్కి అటెండ్ అయ్యే వాళ్ళు ఇప్పుడు నిమిషం నిబంధన అనేది కంటిన్యూ అవుతుంది. ఇప్పుడు రీసెంట్గా కూడా కొంతమంది మళ్ళీ ఎన్ను తిరిగిపోయారు, అక్కడ పోలీస్ బందోబస్తు మధ్యలో 30 సెకండ్లు లేట్ అయినా కూడా వెనక్కి పంపించారు. దీని గురించి మీరు ఏం చెప్తారన్న?
ఈ విషయంలో కూడా నేను ఏం చెప్తున్నా అంటే అన్న, ఏదైతే లక్షల మంది రాస్తున్నప్పుడు విద్యార్థులందరూ కూడా తమ జీవితంలో చాలా ఏజ్ గడుస్తున్నప్పటికి కూడా మేము ఒక ఉద్యోగం సంపాదించాలి, మా తండ్రిదండ్రుల కష్టానికి మేము ప్రతిఫలంగా ఏదో ఒక ఉద్యోగం సంపాదించాలనే ఆశతోటి చాలామంది విద్యార్థులు ఉన్నారు. ఎంతో ఉస్మానియా సిటీ లైబ్రరీలో అయితేంది, సెంట్రల్ లైబ్రరీ అయితేనేది, అదేవిధంగా సిటీలో ఉన్నటువంటి మహానగరంలో ఉన్నటువంటి చాలా యూనివర్సిటీలలో వాళ్ళ జీవితాన్ని వెచ్చించి చెమటోర్చి చదువుతున్న విద్యార్థులకు అప్పుడు ఉన్నటువంటి సమయంలో బస్సే లేటుగా వచ్చేమో, ఇంకోటి ఏమైనా లేటుగా వచ్చే అవకాశం ఉంది. కనీసం వెసులుబాటు, ఎందుకంటే గత ప్రభుత్వంలో ఇంకా దీనికంటే అరాచకం చేశారు, తాలిబొట్లను తీసేయడము, చేతుకున్న వాచ్లను కానీ ఇంకోటి ఇంకోటి విషయాల్లో అప్పుడున్నటువంటి చాలా దారుణంగా చేసిన పరిస్థితులు కనబడుతున్నాయి. అటువంటి పరిస్థితులు ఇప్పుడు మెరుగుపరిచినప్పటికి కూడా కొన్ని విషయాలలో ఆ విద్యార్థి యొక్క వచ్చే దూరం అన్న ఇప్పుడు దాదాపుగా దూరంలో సిటీలో ఖచ్చితంగా దగ్గర దగ్గర ప్లేస్లో కూడా బస్సు ఎక్కినా 1.5 అవర్ నుంచి 2 అవర్స్ పట్టే అవకాశం ఉంది.
అవును అవును
అటువంటిప్పుడు విద్యార్థులకు ముందుగానే కొంత సూచనలు ఇచ్చే విషయంలో ఆ టీఎస్పీఎస్సీ అధికారులు కానీ, ఆ ఎగ్జామ్ కండక్ట్ చేసే అబ్జర్వర్లు కానీ తమ సొంత మౌలిక విధంగా ఇంటర్వ్యూ అంటే చెప్పే విధంగా విద్యార్థులు మీరు ఖచ్చితంగా లేట్ వస్తే ఇది ఇబ్బంది పడాల్సి వస్తుంది, కావున మీరు ఒక 1 అవర్ ముందే ఉండే విధంగా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి విద్యార్థులను మార్చే విధంగా చేయొచ్చు. అదేవిధంగా అప్పుడు ఉన్నటువంటి ఏదో ఒక నిమిషం నిబంధన అనే దాంట్లో మీరు 30 సెకండ్స్ వల్ల లేట్ వచ్చిందన్న అటువంటి విద్యార్థిని ఎలో చేయడంలో తప్పు లేదన్న. ఎందుకంటే ఆ విద్యార్థి రావడంలో 1-2 ఏమైనా నిమిషాలు అక్కడ ఏమన్నా బస్సు విషయంలో ఇంకో విషయంలో లేట్ కావచ్చు.
అవును అవును
అటువంటి విద్యార్థిని వెసులుబాటు కల్పించి ఎగ్జామ్ రాసే పరిస్థితి చేస్తే రేపు అనుకోకుండా అటువంటి విద్యార్థి ప్రథమ స్థానంలో ప్రథమ ఉన్న 10లో ఆ విద్యార్థి వచ్చే అవకాశం ఉండొచ్చేమో.
అవును
అటువంటి ఉన్నతమైన విద్యార్థిని మనం కోల్పోయే అవకాశం కూడా ఉంటుంది.
అవును
కాబట్టి అటువంటి విషయాల్లో వెసులుబాటు ఇవ్వచ్చు. అట్లా అని చెప్పి అర్ధ గంట హాఫ్ అన్ అవర్ అంటే ఎవరు కూడా దాన్ని ఇది చేయరు.
అవును
కానీ నిమిషం సెకండ్స్లో ఉన్నటువంటి అవకాశాన్ని విద్యార్థులకు కల్పిస్తే 100% రేపు పొద్దున వాళ్ళ ఈ ప్రభుత్వాన్ని మంచి స్థానంలో ఉండే విధంగా, మంచి పొజిషన్లో ఉండే విధంగా, ప్రజలకు సేవ అందించే విధంగా ఒక అధికార పొజిషన్లో ఉంటారు.
అవును.
కాబట్టి వాళ్ళకి వెసులుబాటు ఇవ్వాల్సిన అవసరం ఉందని నేను చెప్తున్నాను.
ఇంకొకటి ఏంటంటే అన్న, లాస్ట్ తీన్మార్ మల్లన్న విషయానికి వస్తే గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఏమన్నారంటే ఇదే నిమిషం నిబంధన గురించి కొంచెం తొందర వస్తే వీళ్ళని ఏమన్నారంటే గవర్నమెంట్ని కించపరిచే విధంగా మాట్లాడండు. ఈ గవర్నమెంట్ ఆఫీసర్లు అట్లనే వస్తురా, మీ మంత్రులు అట్లనే వస్తురా, అసెంబ్లీలో మీటింగ్ ఏర్పాటు చేస్తే టైంకు మీరు పాటిస్తురా, స్టూడెంట్స్ విషయంలో ఈ నిబంధన ఎందుకు పెట్టిర్రు అని చెప్పి వ్యతిరేకించిన సందర్భాలు చూసినాం. congress ప్రభుత్వం వచ్చిన తర్వాత, congress పార్టీ కండువా కప్పుకున్న తర్వాత ఈ నిమిషం నిబంధన అనేది స్టూడెంట్స్కు తెలుసు కదా, ఒక అరగంట ముందు ఇంట్లో నుంచి బయలుదేరితే ఏమా వీళ్ళకి తెలియదా అని చెప్పేసి మళ్ళీ మాట్లాడండి. దీని గురించి ఏం చెప్తారు?
అంటే అన్న, ప్రతి విద్యార్థికి ఒకే సిచ్యువేషన్ ఉంటుందని మనం అనుకోలేము, ప్రతి విద్యార్థికి ఒకటే పరిస్థితి ఉంటుందని అనుకోము. లక్షలాది మంది విద్యార్థులు అన్న, ఒకటి కాదు, రెండు కాదు, వందలాది లక్షలాది మంది విద్యార్థులకు లక్షల పరిస్థితులు ఉంటాయి. అలా సిచ్యువేషన్స్ ఎట్లున్నాయో తెలియదు, ఎక్కడి నుంచి రావాలో తెలియదు. చాలామంది పేదవాళ్ళు ఇప్పటి కూడా చాలామంది ఇళ్ళలో బైక్ ఫెసిలిటీ కూడా లేదు. అటువంటి విద్యార్థి ఊర్లో నుంచి గేట్ వరకు నడుచుకుంటూ రావాలి. ఆ గేట్ నుంచి బస్ ఎక్కిన తర్వాత హైదరాబాద్ మహానగరానికి ఎక్కడ లొకేషన్ దానికి రావాల్సి వస్తుంది. నేనేమంటున్నానంటే మరీ ఎక్కువ వెసులుబాటు ఇవ్వడని అన్న, ఎందుకంటే మీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కూడా మొత్తం తీసేయండి, వాటికి విరుద్ధంగా చేయాలని అంటలే. మీరే
అంటే ఆయన తీన్మార్ మల్లన్న విషయం తీసుకున్నట్టయితే గత ప్రభుత్వంలోనేమో స్టూడెంట్స్ని సమర్థించిండు, గవర్నమెంట్ని వ్యతిరేకించిండు. congress ప్రభుత్వంలోనేమో స్టూడెంట్స్ని తిట్టిండు, మీరు ముందు బయలుదేరితే బాగానే ఉంటుంది కదా, మీకు తెలియదా అని చెప్పి స్టూడెంట్స్ని అంటుండు డైరెక్ట్.
ఇప్పుడు ఆయన ప్రభుత్వం నడుస్తుంది కదా, మరి అంత ముందుకు వచ్చిన ఒక అర నిమిషంతో పెద్ద అర సెకండ్స్ తోటి అయ్యేదైతే ఏం లేదు కదా. మరి ఆయన అలా ముఖ్యమంత్రికి చెప్పొచ్చుగా, అన్న ఇది పద్ధతి కాదన్నా, నేనే అప్పుడు మైకుల ముందు లడాలడా వాగినా ఏదో వాగినా నాకు అర్థమైతే లేదు, ఈరోజు నా ముందు నా మీదనే ఉమ్మేసేటట్టున్నారన్న, నువ్వు ఎద్దైనా మంచిగా పిల్లల్ని కొంచెం వెసులుబాటు ఇప్పి అన్న, 30 సెకండ్స్ తోటి వచ్చేది లేదు. రేపు నువ్వు నడిపే సమర్థవంతమైన ప్రభుత్వ పాలనలో ఆ వ్యక్తే ముఖ్య అధికారిగా ఉండొచ్చేమో కదా.
ఓకే.
అటువంటి విద్యార్థులకు ఎందుకు అవకాశం ఇవ్వద్దు? ఇవ్వండి, 30 సెకండ్స్ ఇవ్వండి, 30 సెకండ్స్ లేట్ వస్తే ఇవ్వండి, సరే ఇంకో 1 మినిట్ అయినా ఇవ్వండి. మీ నిబంధనలు ఉండగా మీకు అర్థమవుతుంది అక్కడ సిచ్యువేషన్ ఏందని. అటువంటి విషయంలో విద్యార్థిని అవకాశం ఇప్పించడంలో మాత్రం ఇబ్బంది ఏం లేదన్న. గంటలు గంటలు అంటే ఎవరు ఇవ్వలేరు, 15 మినిట్స్ అయినా కూడా ఎవరు ఇవ్వలేరు. దానికి కొన్ని నిర్దిష్టమైన అవకాశం ఉంటుంది, అది అధికారుల వరకు ఉన్నా సరిపోతుంది.
కొన్ని నిమిషాల లోపు అయితే ఓకే.
పర్లేదు సార్ ఒక 1 మినిట్ అయినా ఎలో చేయండి అని చెప్పేసి వాళ్ళ వాళ్ళకు ఇన్స్ట్రక్షన్స్ ఉంటుంది. విద్యార్థులకు ఇవ్వడం కంటే కూడా వాళ్ళ వాళ్ళకు ఉన్నప్పుడు ఎలో చేయడం మంచిదని నా ఒపీనియన్ అన్న.
ఫైనల్గా మీరు congress ప్రభుత్వానికి ఏం చెప్తారన్న?
congress ప్రభుత్వానికి ఒకటే చెప్తున్నా, విద్యా వ్యవస్థలో కానీ ఏ శాఖలో కానీ ఏదైతే బడ్జెట్లో నిర్ణయించినటువంటి నిధులను సక్రమంగా వినియోగించే విధంగా క్షేత్రస్థాయి వరకు కూడా పరిశీలించాల్సిన అవసరం ఉంది.
ఓకే.
అటువంటి పరిశీలన జరిగిన రోజే ప్రతి శాఖకు కింది వ్యవస్థ కూడా నిధులు సమగ్రవంతంగా అందించే అవకాశం ఉంటుంది. ప్రతి శాఖ కూడా ఈ రాష్ట్రంలో ఉన్నతమైన స్థానంలో ఉండే అవకాశం ఉంటుంది. ప్రజలందరికీ కూడా మంచి వెసులుబాటులు, మంచి సౌకర్యాలు, ప్రతి పేదవాడు కూడా ఒక ఉన్నతమైన కార్పొరేట్ విద్యా సంస్థలో చదువుకునే విధంగా, ఉన్నతమైన కార్పొరేట్ వైద్యశాలలు కూడా ఉచితంగా చదువుకునే విధంగా, ఉచితంగా వైద్య పరిస్థితులను పొందే విధంగా ఈ ప్రభుత్వ నిర్ణయాలు తీసుకుంటే ఖచ్చితంగా భారతదేశంలో తెలంగాణ రాష్ట్రం ఉన్నతమైన పొజిషన్లో ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు తీసుకునే నిర్ణయాలు సమిష్టిగా ప్రజలందరికీ ఉపయోగపడే విధంగా నిర్ణయాలు తీసుకోవాలని మేము ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
ఓకే అన్న, thank you so much అన్న.
okay అన్న, thank you so much అన్న.